మిత్రులకి నమస్కారం. నేపాల్ దేశంలో మనసు దోచే పర్యాటక రాజధాని నగరం పోఖ్రా. పోఖ్రా అంటే నేపాలీ భాషలో సరస్సు అని అర్థం. ఈ పోక్రాలో ఎన్నో అందమైన సరస్సులు ఉన్నాయి, అందుకే ఈ పేరుతో పిలుస్తారు. అలాగే ఇక్కడ ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవి కొన్ని కొండపైన ఉంటే ఇంకొన్ని కొండ లోపల గుహల్లో ఉన్నాయి. ఇక్కడ ప్రపంచంలోనే ఎత్తైన పర్వతాలలో పదవ పర్వతమైన అన్నపూర్ణ పర్వతాలు ఇక్కడికి కనిపిస్తూనే ఉంటాయి. మరోవైపు ఏమో నీటి మధ్యలో ఒక చిన్న దీవి ఉంటుంది. ఆ దీవిలో ఒక అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఆ ఆలయానికి వెళ్ళడానికి మనం చేసే పడవ ప్రయాణం భలే బాగుంటుందనుకోండి. ఇంకోవైపు భూమిపైన పుట్టి భూగర్భంలోనే కలిసిపోయే అందమైన waterfalls కూడా ఉంటాయి. ఈ భూమిపైన అన్నిటికంటే అందమైనది నాకు సూర్యోదయం అనిపిస్తుంది. అలాంటి సూర్యోదయాన్ని చూపించే ఫిషీ టైల్ పర్వతాన్ని, అక్కడ పారాగ్లైడింగ్, రివర్ రాఫ్టింగ్ ఇలా ఒకటి కాదు ఎన్నెన్నో ఉన్నాయి. మరీ ఇంత అందమైన ప్రదేశం కాబట్టే ప్రతి సంవత్సరం ఈ పోఖ్రాని చూడడానికి ఏడు లక్షలకు మంది పైగా యాత్రికులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. మేమైతే పోక్రాలో రెండు రోజులు ఉన్నాము. మేము కైలాష్ ఓం యాత్ర కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ ప్రదేశాలన్నింటినీ వివరంగా చూశాము. రండి, ఆలస్యం చేయకుండా ఒక్కొక్క ప్రదేశాన్ని చూసేద్దాం. విషయంలోనికి వెళితే నేపాల్ రాజధాని కాఠ్మండుకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పోఖ్రా. పోక్రాలో మనం ముందుగా ఫేవా సరస్సుని చూసేద్దాం. ఇది పోక్రాలోనే అతిపెద్ద సరస్సు. ఈ సరస్సు మధ్యలో చిన్న దీవిలో తల్వారాహి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళడానికి మనం బోట్లో వెళ్ళాలి. బోట్లో ఒక్కొక్కరికి రాను పోను నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ప్రయాణం చాలా బాగుంటుంది. ఈ సరస్సు పైన ప్రయాణం చేస్తున్నప్పుడు మనకి అన్నపూర్ణ మంచు పర్వతాలు ఈ నీటిలో పడి అందంగా కనిపిస్తాయి. ఈ ఆలయంలో అమ్మవారికి మనం దీపాలు వెలిగించుకోవచ్చు, పూలు పళ్ళు కూడా పట్టుకెళ్ళచ్చు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ నది ఒడ్డున హారతులు, భజనలు, పూజలు జరుగుతాయి. నెక్స్ట్ మనం వింధ్యవాసిని ఆలయాన్ని చూద్దాం. ఈ ఆలయం ఓల్డ్ పోక్రాలో ఒక చిన్న కొండపైన ఉంటుంది. ఈ ఆలయాన్ని పదిహేడు వందల అరవైలో కాస్కీరాజు సిద్ధినారాయణ షా నిర్మించారు. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని వింధ్యాచల్లో తయారు చేసి తీసుకురమ్మని స్వయంగా అమ్మవారు రాజు కలలో కనిపించి చెప్పారట. అలా ఈ ఆలయ నిర్మాణం అయితే జరిగింది. ఈ వింధ్యాచల్లు మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నది. వింధ్యవాసిని అంటే స్వయంగా పార్వతీదేవే, శ్రీకృష్ణుడి సోదరిగా కూడా చెబుతారు. ఈ ఆలయంతో పాటుగా ఇక్కడ శివుడు, రాధాకృష్ణులు, వినాయకులు ఇలా చాలా ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ పోఖ్రా ప్రజలు వింధ్యవాసిని దేవుని ఎక్కువగా పూజిస్తారు. ఈ ఆలయం దగ్గర ఒక వ్యూ పాయింట్ కూడా ఉన్నది. ఇక్కడ నుండి చూస్తే అన్నపూర్ణ పర్వతాలతో సహా పోఖ్రా మొత్తం భలే కనిపిస్తుంది.
ఈ ఆలయం కొండపైన ఉంటుంది కాబట్టి మనం కొన్ని మెట్లయితే ఎక్కాల్సి ఉంటుంది. అలా మెట్లు ఎక్కలేని వాళ్ళు లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. ఈ ఆలయం బయట చాలా షాపులు కూడా ఉన్నాయి. ఆ తరువాత మనం చూసేది దేవీస్ waterfall. ఈ వాటర్ ఫాల్కి వెళ్లే దారి ఒక షాపింగ్ కాంప్లెక్స్లో నుండి ఉంటుంది. ఇక్కడ నేపాల్ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే వస్తువులు చాలా ఉంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. ఈ షాపింగ్ కాంప్లెక్స్ దాటి లోపలికి వెళ్ళాలి. తొంభై ఐదు రూపాయల ఎంట్రన్స్ టికెట్ తీసుకుని లోపలికి వెళితే మనకి ఒక చిన్న పార్క్లా కనిపిస్తుంది. అది దాటి కొన్ని మెట్లు దిగితే ఈ అందమైన దేవి వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. ఎక్కడైనా వాటర్ ఫాల్స్ కొండపై నుండి వచ్చి భూమి మీద ఒక నదిలో ప్రవహిస్తాయి. ఈ దేవీస్ waterfall మాత్రం భూమి మీద నుండి భూగర్భంలోకి వెళ్ళి గుప్తేశ్వర మహాదేవ్ కేవ్ కింద మాయమవుతుంది. ఇక్కడ స్థానికుల కథ ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దేవి అనే స్విస్ మహిళ ఈ వాటర్ ఫాల్లో స్నానం చేద్దామని వెళ్ళి చనిపోయింది. దాంతో అతని తండ్రి ఈ ప్రదేశం చుట్టూ బార్కేట్స్ కట్టించి ఎవ్వరూ ఈ వాటర్ ఫాల్స్ వల్ల ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేశారట. అందుకే ఆమె పేరునే ఈ వాటర్ ఫాల్కి పెట్టారు. waterfall చూసి ముందుకు వస్తే నీటి గుంటలో ఒక చిన్న మనోకామన అమ్మవారి విగ్రహం కనిపించింది. మనం ఏదైనా కోరుకుని ఒక కాయిన్ నీటిలో వేస్తే ఆ కాయిన్ నిలబడితే మన కోరిక తీరుతుందని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారు. దాంతో మాతో పాటు వచ్చిన వాళ్ళైతే ట్రై చేశారనుకోండి. దేవీస్ వాటర్ ఫాల్స్ దగ్గరలోనే గుప్తేశ్వర్ మహాదేవ్ కేవ్ ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన సున్నపరాతి గుహ. దీని ఎంట్రన్స్ టికెట్ అరవై ఐదు రూపాయలు. పదహారవ శతాబ్దంలో స్థానికులు ఈ ప్రదేశాన్ని శుభ్రం చేస్తున్నప్పుడు ఈ గుహ బయటపడింది. ఈ గుహ లోపలైతే చీకటిగా ఉన్నది. మనం చాలా మెట్లు దిగి కిందకి వెళితే శివుని విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం అయితే చాలా బాగుంటుంది. ఈ విగ్రహం ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుందట. నేచురల్గా తయారైన ఈ గుహలో రాళ్ళు అందంగా చెక్కిన శిల్పాల్లా బాగా కనిపించాయి. మనం ఇందాక చూసాం కదా దేవీస్ waterfall, ఈ కేవ్ దగ్గరే అదృశ్యమవుతుంది. ఈ గుప్తేశ్వర మహాదేవ్ కేవ్ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచే ఉంటుంది. నెక్స్ట్ మనం పుమిడికోట శివుని ఎత్తైన విగ్రహాన్ని చూడడానికి వెళ్దాం రండి. ఈ ప్రదేశానికి వెళ్ళడానికి మనం కొండపైకి వెళ్లే దారి మొత్తం చాలా అందంగా ఉంటుంది. సముద్ర మట్టానికి పదిహేను వందల మీటర్ల ఎత్తులో ఉండే ఈ విగ్రహాన్ని చూడడానికి కొంత దూరం నడవాలి కూడా. పోఖరాకి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడ నుండి చూస్తూ ఉంటే చుట్టూ అందమైన పర్వతాలు, ఇంకో పక్కన ఫేవా సరస్సు ప్రవహిస్తూ ఉంటుంది.
చాలా ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశాన్ని చూడడానికి ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ సన్సెట్ ముందు కానీ వస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఉండే విగ్రహం, స్తూపం మొత్తం కలిసి నూట ఎనిమిది అడుగులు ఉంటుంది. ఇక్కడ నిర్మించిన డమరకం ఆసియాలోనే అతిపెద్ద డమరకంగా చెప్పారు. మనకి యోగాకి గురువైన పరమశివుడు ఇక్కడ ధ్యానముద్రలో ప్రశాంతంగా కూర్చుని ఉంటే ఎదురుగా నందీశ్వరుడు ఆయన్నే చూస్తూ ఉన్నాడు. ఈ వాతావరణం కూల్గా, సైలెంట్గా ఉన్నది. నాకైతే బాగా నచ్చింది. ఈ ప్రదేశం ఫోటోలు తీసుకోవడానికి చాలా బాగుంది. పుమిడికోట శివుని విగ్రహం ఆపోజిట్ కొండపైనే శాంతి స్తూపం కూడా ఉంటుంది, చూద్దాం రండి. శివుని విగ్రహాన్ని చూసి తిరిగి వచ్చేటప్పుడు మా క్యాబ్ డ్రైవర్ ఒక దారిలో ఆపి ఇక్కడి నుండి నడిచి వెళ్తే మెట్లు ఎక్కకుండానే శాంతి స్తూపానికి చేరుకుంటారని చెప్పారు. మేము ఒక చిన్న అడవి మార్గం ద్వారా రెండు కిలోమీటర్ల పైగా నడిచి శాంతి స్తూపాన్ని చేరుకున్నాము. ఇక్కడ ఉండే ప్రదేశాలన్నీ కూడా అందమైన వ్యూ పాయింట్స్తోనే ఉంటాయి. బుద్ధుడు నేపాల్లోనే జన్మించారు. జపాన్ బౌద్ధ సన్యాసులు కొంతమంది ప్రపంచ శాంతిని కోరే బుద్ధునికి ఇక్కడ ఒక శాంతి స్తూపాన్ని నిర్మించారు. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంది. మేము తిరిగి వచ్చేటప్పుడు మెట్ల మార్గంలో వచ్చాము. ఐదు వందలకు పైగా మెట్లయితే ఉన్నాయండి. ఆ తర్వాత మనం అందమైన సారంగకోట వ్యూ పాయింట్ని చూసేద్దాం. ఈ వ్యూ పాయింట్ దగ్గరికి ఎక్కువ మంది సూర్యోదయాన్ని చూడడానికి వస్తారు. ఈ వ్యూ పాయింట్ నుండి మనకి అన్నపూర్ణ, ధౌలగిరి, మనసులా పర్వతాలతో పాటుగా ఫేవా సరస్సుతో కలిపి ఉత్తరం నుండి దక్షిణం వరకు విస్తరించిన పోక్రా నగరం అందాలు అద్భుతంగా కనిపిస్తాయి. ఈ ప్రదేశం సముద్ర మట్టానికి పదిహేను వందల తొంభై రెండు కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ ప్రదేశానికి క్యాబ్లో వెళ్ళొచ్చు, లేదా ఇక్కడ కేబుల్ కార్ కూడా అందుబాటులో ఉన్నది. ఈ ప్రదేశంలో ఎంతో మంది విదేశీయులు పారాగ్లైడింగ్ చేస్తారు. పారాగ్లైడింగ్కి ఈ ప్రాంతం ఎంతో బాగుంటుంది. పోక్రాలో మరొక ముఖ్యమైనది సముద్ర మట్టానికి ఎనిమిది వేల అడుగుల ఎత్తులో ఉండే అన్నపూర్ణ మంచు పర్వతాలు. ఈ పర్వతాలపై ట్రెక్కింగ్ కోసం ఎంతో మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రవహించే సేతి నదిలో రివర్ రాఫ్టింగ్ కూడా చాలా బాగుంటుంది. పోక్రాలోనే చూడవలసిన ముఖ్య ప్రదేశం ఇంటర్నేషనల్ మౌంటైన్ మ్యూజియం. పర్వతారోహణ, పర్వతాల చరిత్ర ఇష్టమైన వాళ్ళు ఈ మ్యూజియంని తప్పకుండా సందర్శించండి. ముఖ్యంగా హిమాలయ పర్వతాలపైన ట్రెక్కింగ్కి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు సాధించిన విజయాల వివరాలు, పర్వతాలలో ఉండే ప్రజల జీవన విధానం గురించి, అలాగే యునెస్కో గుర్తింపు పొందిన పర్వతాల జాబితాలతో ఒక ఆర్ట్ గ్యాలరీ కూడా ఉన్నది. వీలైతే తప్పకుండా చూడండి.
ఇంకొకటి బ్యాట్ కేవ్గా పిలిచే గబ్బిలాల గుహ కూడా ఉంటుంది. ఇక్కడ గబ్బిలాలు కూడా ఉంటాయి. ఇలా చాలా చాలా అందమైన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ పోఖరాకి ఐదు నుండి పది కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. పోఖరాలో మన ఇండియన్ కరెన్సీ పనిచేస్తుంది. పోఖరాలో జూన్ నుండి సెప్టెంబర్ మధ్య వర్షాకాలం. ఈ వర్షాకాలంలో కాకుండా మిగిలిన సమయాలలో ఈ పోఖరాని సందర్శించవచ్చు. మాకు ఇచ్చిన హోటల్ అయితే చాలా బాగుంది. మా హోటల్ రివర్ వ్యూ పాయింట్లోనే ఉన్నది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. మా ట్రావెల్స్ వారి ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు ఫోన్ చేసి కనుక్కోండి. వీలైతే మీరు కూడా పోఖరాని సందర్శించండి. పోఖరాని ఇప్పటికే చూసిన వాళ్ళు మీకు ఏ ప్రదేశం నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక నేపాలీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.